హాయ్ అండి, ఈరోజు మా పిల్లల కోసం సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఇలా చాక్లెట్ కేక్ అయితే చేశానండి. చూడండి ఎంత బాగుందో కదా. చేయడం చాలా సింపుల్ అండి. ఓవెన్ కానీ బీటర్ కానీ ఎటువంటి కేక్ క్రీమ్స్ కూడా అవసరమే లేదండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు అలా చేసుకొని ఇలా తినేయచ్చు, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో చూడండి కేక్ కూడా. మీరు ఫస్ట్ టైం చేసినా ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి. ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని కాచి చల్లార్చిన పాలు 3/4 కప్పు. నేను మీకు సులువుగా చేసుకోవడానికి ప్రతిదీ కూడా ఒకే కప్పుతో చూపిస్తానండి. మీరు ఏ కప్పుతో అయితే స్టార్టింగ్ పాలు తీసుకున్నారో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇదే కప్పుతో చూపిస్తాను, జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను నిమ్మరసం. మీ దగ్గర నిమ్మరసం లేకపోతే గనక వెనిగర్ అయినా వేసుకోవచ్చండి. పాలు తీసుకున్న కప్పుతోనే అరకప్పు పంచదార. మీరు పంచదార పొడి తీసుకునేటట్లయితే 1 కప్పు పంచదార పొడి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే half tea spoon vanilla essence. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చండి. ఇప్పుడు సేమ్ కప్పుతో పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్. కేక్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఫ్లేవర్లెస్ ఆయిలే తీసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి, పంచదార చక్కగా కరిగింది. ఇప్పుడు ఇందులో 1 కప్పు మైదా పిండి. కప్పుని మనం పంచదార ఆయిల్ వాడాం కాబట్టి మైదా పిండి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా కడిగి తుడిచి తీసుకోండి, అప్పుడు మనకి ఉండలు లేకుండా వస్తుంది. ఇప్పుడు ఇలా ఒక జల్లెడ తీసుకొని ఈ మైదా పిండిని ఇందులో వేసుకుందాం. మనం మెజరింగ్ స్పూన్స్తో తీసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మనం తీసుకునేటప్పుడు ఇలా అని తీసుకోవాలి, అప్పుడే మనకి కేక్ కానీ ఏదైనా ఏ రెసిపీ చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో చూస్తున్నారు కదా, 1 టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుందాం. Half tea spoon baking soda, అంటే వంట సోడా అండి. బేకింగ్ పౌడర్ వేరు, బేకింగ్ సోడా వేరు. ఇప్పుడు మెల్లిగా జల్లించుకుందాం. మీరు కేక్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఇలా జల్లించి తీసుకోండి, అప్పుడు మనకి కేక్ అనేది ఫ్లఫీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఉప్పు. ఇప్పుడు మనం ఒకే యాంగిల్లో ఇలా కలుపుకుందాం, అప్పుడే మనకి కేక్ అనేది చక్కగా పొంగుతుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని ఏ బౌల్లో అయితే కేక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని మనం సైడ్లకి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేసాం కదా, ఇప్పుడు కొద్దిగా మైదా పిండిని ఇలా చల్లుకోవాలి. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రాగా ఉన్న మైదా పిండిని తీసేయాలి. ఇప్పుడు ఇందులో అడుగున ఒక బటర్ పేపర్ని వేసుకుందాం. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే అడుగును కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మైదా పిండి చల్లుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఇందులో వేసుకుందాం. నేను బ్యాటర్ రెడీ చేసే ముందే స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు ఫ్రీ హీట్ చేశానండి. ఇప్పుడు మూత తీసేసి ఈ కేక్ టిన్ ఇందులో పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు విజిల్ లేకుండా మూతని క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 నుంచి 25 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 20 నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఒకసారి కేక్ని చెక్ చేద్దాం. ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా గుచ్చామనుకోండి, మనకి పిండి అంటకపోతే కేక్ అయినది కుక్ అయినట్టు. చూసారు కదా, మన కేక్ అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్గా తీసుకుందాం. చూసారు కదండి, మనకి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు కుక్ చేసుకుంటే కనుక మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా మనం కుక్ చేసుకునే విధానాన్ని మార్చుకోవాలి. 20 నిమిషాలు లేదా ఇంకొక 5 నిమిషాలు అని. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా 20 నిమిషాలకి మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఈ కేక్ని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మరో గిన్నెలో నీళ్లు తీసుకొని మరిగించుకుందాం. నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక బౌల్లో నేను 100 గ్రాముల చాక్లెట్ తీసుకున్నానండి. మీకు నచ్చిన చాక్లెట్ మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చాక్లెట్ని కరిగించుకుందాం. చాక్లెట్ని ఇలా కరిగించుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కేక్ చల్లారిందండి. నాకు ఈ కేక్ చల్లారడానికి 20 నిమిషాల సమయం పట్టింది. ఇప్పుడు కేక్ని సపరేట్గా తీసుకుందాం. మన కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని తీసేసుకుందాం. ఇప్పుడు ఈ చాక్లెట్ క్రీమ్ని కేక్ మీద అప్లై చేసుకుందాం. నేను ఇంట్లోకే కాబట్టి కట్ చేయట్లేదండి, డైరెక్ట్గా ఇలానే వేసేస్తున్నాను. ఎందుకు మనం కేక్ని వేస్ట్ చేసుకోవడం? మన ఇంట్లోనే మన పిల్లలకి ఇలా చేసి పెట్టేయచ్చండి. మన చేతులతో మనం చేసి పెట్టామని ఒక చిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. చాక్లెట్ అంతా ఇలా అప్లై చేసుకున్నాం కదండి. ఇప్పుడు కేక్ మీద డిజైన్ వేసుకునే ఈ రేక్ ఒకటి తీసుకొని జస్ట్ ఇలా అన్నాం అనుకోండి, మనకి డిజైన్ వస్తుంది. ఇది మన ఇష్టం, చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు.
నేనేదో కొంచెం లుక్గా ఉంటుందని చేస్తున్నాను. ఇలా రెయిన్బో స్ప్రింకిల్స్ దొరుకుతాయండి. 100 రూపాయలు ఉంటుంది డబ్బా వచ్చేసి. మనం ఒక్కసారి కనుక తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, చాలా కేకుల్లో వాడుకోవచ్చు దీన్ని. ఇప్పుడు వీటిని దీని మీద స్ప్రింకిల్ చేసేద్దాం. ఇంతేనండి, చాలా సింపుల్గా మన ఇంట్లోనే కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. మనం కేక్ని ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద ఈ స్ప్రింకిల్ చేయడానికి ముందే మనం బర్త్డే విషెస్ అయినా రాసుకోవచ్చు, హ్యాపీ న్యూ ఇయర్ అయినా రాసుకోవచ్చు. నేనైతే ఏది రాయట్లేదండి, జస్ట్ ఇలా వదిలేస్తున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కేక్ని ఇప్పుడు కట్ చేసుకోవాలంటే కట్ చేసేసుకొని తినేయచ్చు. లేదు మనం ఈవినింగ్ కనుక కట్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మీరు కట్ చేసుకునేటప్పుడు తీసి కట్ చేసుకొని తినండి. లేదంటే కనుక మనం వేసిన చాక్లెట్ అనేది కరిగిపోతుంది. ఇది ఒక్కటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.